హిందూ మతంలో త్రయోదశి తిథి లయకారుడైన శివునికి అంకితం చేసినట్టే ప్రతి ekadashi తిథి ఉపవాసం కూడా సృష్టి పోషకుడైన విష్ణువుకి అంకితం చేయబడింది. ekadashi రోజున ఉపవాసం చేపట్టి శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా శ్రీహరి విశేష అనుగ్రహం లభిస్తుంది. ప్రతి నెల రెండుసార్లు ekadashi వ్రతం పాటిస్తారు. కృష్ణపక్షంలోని ekadashi తిథిలో మొదటిది, శుక్లపక్షంలోని ekadashi తిథిలో రెండవది. ప్రతి మాసపు ekadashi వ్రతానికి వేర్వేరు పేర్లు ఉంటాయి, విభిన్న ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితుల్లో జ్యేష్ఠ మాసంలో అంటే జూలై నెలలో ekadashi ఉపవాసం ఎప్పుడు ఆచరించాలి, పూజా సమయం, శుభముహూర్తం, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యోగిని ఏకాదశి ఉపవాసం నిర్జల ekadashi తర్వాత దేవశయన ekadashi అంటే తొలి ఏకాదశికి ముందు ఆచరిస్తారు. తెలుగువారి క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠ మాసంలోని కృష్ణపక్షంలోని ekadashi రోజున yogini ekadashi ఉపవాసం పాటిస్తాం. ఈ ఏడాది జూలై రెండున yogini ekadashi వచ్చింది. ఈరోజు ekadashi వ్రతాన్ని ఆచరించడం ద్వారా తెలిసి తెలియక చేసే పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితంలో ఆనందం, శ్రేయస్సును కలిగి ఉంటామని నమ్మకం ఉంటుంది. సో జ్యేష్ఠ మాసంలోని జూలై రెండున yogini ekadashi వచ్చింది. ఇక yogini ekadashi శుభ సమయం ఎప్పుడు అంటే జ్యేష్ఠ మాసం కృష్ణపక్ష ekadashi తేదీ ప్రారంభం జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి. కృష్ణపక్ష ekadashi తిథి ముగింపు జూలై రెండు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. yogini ekadashi ఉపవాస తేదీ రెండు జూలై మంగళవారం రోజున. ఆరోగ్యం కోసం yogini ekadashi చేస్తారు. yogini ekadashi వ్రతం యువకులు లేదా పెద్దలు ఎవరైనా ఆచరించవచ్చు. ఎవరైనా వ్యాధి లేదా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలనుకుంటే ఈ ekadashi పూజ విశేష ఫలితాలు ఇస్తుంది. కుష్టు వ్యాధితో సహా ఏదైనా చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఈ ఉపవాసం పాటించడం వలన ఫలితాలు లభిస్తాయి. ఇక దేవశయన ekadashi రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడనేది చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలోని ekadashi రోజున దేవశయన ekadashi ఉపవాసం పాటిస్తారు. దేవశయన ekadashi రోజు నుంచి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడనే విశ్వాసం. అందుకే దీన్ని దేవశయన ekadashi అంటారు. శ్రీహరి దేవశయని ekadashi రోజు నుంచి నాలుగు నెలల పాటు నిద్రలో ఉంటారు. తర్వాత దేవుత్తని ekadashi రోజున విష్ణువు మేల్కొంటారు. ఈ సంవత్సరం దేవశయన ekadashi జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోనున్నారు.